పార్టీ CPIM రాష్ట్ర కమిటీ సమావేశాలు 23, 24 తేదీల్లో విజయవాడలోనే జరిగాయి. ఇక్కడే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని రాష్ట్ర కమిటీ సమీక్ష చేసింది. తిరుమల తిరుపతి లడ్డూల వ్యవహారంలో జరుగుతున్నటువంటి వాద వివాదాలు, అనేక అంశాలు, వీటన్నిటి నేపథ్యంలో ఆ కల్తీని, అక్రమాలను వెలుగు తీసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిట్ నియమించడాన్ని సిపిఎం పార్టీ ఆహ్వానిస్తున్నది. ఈ సిట్టు నిష్పక్షపాతంగా మొత్తం వాస్తవాలన్నీ వెలికితీసి గత అనేక సంవత్సరాలుగా పాతుకుపోయి ఉంది అక్కడ అవినీతి. ముఖ్యంగా ఉన్నత స్థాయిలో అవినీతి చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అపాయింట్మెంట్స్, టీటీడీ బోర్డు సభ్యుల అపాయింట్మెంట్ మొదలుకొని అనేక అంశాల్లో, కొనుగోళ్లలో, యాత్రికులకు వచ్చేటువంటి దాంట్లో, పాసులు రిలీజ్ చేసే దాంట్లో అనేక అంశాల్లో చాలా పెద్ద ఎత్తున అవినీతి, అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. ఆ క్రమంలోనే లడ్డూల వ్యవహారం కూడా ఈ మధ్య బయటపడింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ వాటన్నిటిని కూడా వెలికితీసి తిరుమల తిరుపతి ఒక భక్తులు ఆశించిన విధంగా ఒక ప్రశాంతమైనటువంటి, సామరస్యపూర్వకమైనటువంటి అక్కడ వాతావరణాన్ని కాపాడేందుకు చర్యలు సిఫార్సు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. దీన్ని ఈ అవినీతి అక్రమాలు నిరోధించే దాని సందర్భంలో, ఈ చర్చ సందర్భంలో ఈ రాష్ట్రంలో ఒక కలుషితమైనటువంటి వాతావరణం మతం పేరుతో ఈరోజు జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆయన బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నాడు. ఈ అక్రమాలు వెలుగు తీసి ప్రజలకు భరోసా ఇచ్చేందుకు తోడ్పడాల్సినటువంటి ఆయన ఈరోజు ఇతర మతస్థులు పేరు చెప్పి, అన్ని మతాల పేర్లు, దేవుళ్ళ పేర్లు చెప్పి దేవుళ్ళు మతాల మధ్య వైషమ్యాలు సృష్టించేందుకు, ఉద్రిక్తతలు సృష్టించేందుకు ఆయన మాట్లాడుతున్న తీరు తోడ్పడుతుంది. ఇది ఈ రకమైనటువంటి వైఖరి. దీన్ని ఒక అవినీతి అక్రమాలు నిరోధించే చర్యగా కాకుండా, భక్తులకు విశ్వాసం కల్పించే విధంగా కాకుండా, రాష్ట్రంలో వివిధ మతాల మధ్య ఉద్రిక్తతలు లేకపోతే వాళ్ళ మధ్య అపోహలు సృష్టించే విధంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే మాట్లాడితే అది ఆ పార్టీలకు కూడా ఏమీ మేలు చేయదు. తెలుగుదేశం అయినా, జనసేన అయినా, వైఎస్ఆర్సీపీ అయినా వాళ్ళు మాట్లాడేటువంటి తీరు ప్రజలకు తోడ్పడేదిగా ఉండాలి. కానీ ఈరోజు ఈ మత ఉద్రిక్తతలు పెంచడం అనేది బీజేపీ లాంటి సంఘ పరివారం లాంటి వాళ్ళ ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం వాళ్ళ మతోన్మాదులు విస్తరించడానికి తోడ్పడేది తప్ప ఇంకోటి కాదు. రాష్ట్రంలో లౌకిక వ్యవస్థని, లౌకిక విధానాలని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కానీ బీజేపీ దాన్ని కలుషితం చేసి సంఘపరివార శక్తులు దాన్ని మొత్తాన్ని కూడా మత కోణంలో మతాల మధ్య వైరుధ్యాలు సృష్టించడానికి ప్రయత్నిస్తుంటే పవన్ కళ్యాణ్ అయినా తెలుగుదేశం అయినా తీసుకున్న వైఖరి వాళ్ళకు తోడ్పడేదిగా ఉంది. ఈరోజు దేశంలో అనేక పరిణామాలు గమనించినప్పుడు ఏ రాష్ట్రంలో కూడా బీజేపీతో పోటీపడి మత ఉద్రిక్తలు రెచ్చగొట్టిన చోట బీజేపీ బలపడిందే తప్ప ఇతర పార్టీలు ఏవి బలపడలే. పక్కనే శివసేన అనుభవం మనకుంది, ఇతర రాష్ట్రాల్లో ఈ తమిళనాడులో అన్నాడీఎంకే అనుభవం ఉంది. ఇవన్నీ చూసినా సరే ఈ రాష్ట్రంలో అది తెలుగుదేశానికి ఈ ఈ ఈ రకంగా మతం పేరుతో ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం అనేది వాళ్ళకి ఆత్మహత్య సదృశ్యం అవుతుంది. ఒక లౌకిక పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం ఈ ట్రాప్లో, బీజేపీ ట్రాప్లో పడి చేయటం అనేది ఏ విధంగానూ అది సమర్థనీయం కాదు. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ కూడా వాస్తవాలను వెలుగుతీసి అవినీతి నిరోధించడానికి తోడ్పడటానికి బదులుగా మోడీకే విన్నపాలు చేయటం అనేది అది ఈ తగాదాలని పిల్లిపోరు పిల్లిపోరు పెట్ట తీర్చినట్టుగా ఈ తగాదాలను మరింత పెంచి రాష్ట్రంలో ఈ ఉద్రిక్తలు పెరగటానికి కేంద్రంలో ఉన్న ప్రభుత్వమే ఈరోజు యూనియన్ హెల్త్ మినిస్ట్రీ ప్రజల ఆరోగ్యం గురించి వాళ్ళకి బాధరబంది లేదు, లేకపోతే భారాలు ఏ రకంగా ఆసుపత్రుల్లో అందుబాటులో లేకుండా మందుల ధరలు, పరీక్షల ధరలు పెరుగుతుంటే వాళ్ళకేమీ బాధ లేదు. ఇప్పుడు ఉన్నట్టుండి దీని విషయంలో మేమే విచారణ చేస్తాం, నేరుగా రంగంలో దిగి కేంద్ర ప్రభుత్వ సంస్థలు, మంత్రివర్గ సంస్థలన్నీ కూడా పోటీలు పడి దీంట్లో వచ్చి జొరబడటానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రాజకీయంగా బలపడాలని ఈ శక్తులు ప్రయత్నిస్తుంటే దానికి టీడీపీ, వైసీపీ, జనసేన తీసుకున్న వైఖరులు దానికి తోడ్పడుతున్నాయి. ఇప్పటికైనా సరే వాళ్ళు రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడే విధంగా, లౌకిక శక్తులు, లౌకిక రాజ్యాంగాన్ని కాపాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఫెడరల్ వ్యవస్థ మన దేశానికి ఆయువు పట్టు. ఇప్పుడు కేంద్రం మీద తోసేసి అన్ని కేంద్రానికే పెత్తనం అప్పచెప్పడం అంటే ఫెడరల్ వ్యవస్థ బలహీనపడటానికి కూడా దారితీస్తుంది. ఒకసారి ఫెడరల్ వ్యవస్థ బలహీనపడిన తర్వాత ఈ ప్రాంతీయ పార్టీలు కూడా ఉనికి ఉండదు. అందువల్ల దీన్ని వెంటనే ఈ తిరుమల తిరుపతి లడ్డూల వ్యవహారాన్ని పూర్తిగా ఒక సమగ్రమైన రీతిలో విచారణ చేసి అవినీతిని అరికట్టే దాని మీద కేంద్రీకరించండి. మత ఉద్రిక్తలు పెంచడానికి ఎలాంటి అవకాశం, ఆస్కారం ఇవ్వద్దని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఐజీ ఎవరైతే చేశారో ఐజీ కూడా గతంలో ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించారు టీడీపీకి అని చెప్పేసి ఒక ఆరోపణ వినిపిస్తున్నారు సార్.
ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఐపీఎస్, ఐఏఎస్లు కూడా అటు ఇటు చీలిపోయి ఆ పార్టీకి ఈ పార్టీ కొమ్ము కాస్తున్నప్పుడు రేపు వాళ్ళు ఇచ్చే నివేదిక నిష్పాక్షికంగా ఉందా, ఫ్యాక్ట్స్ మీద ఆధారపడి ఇచ్చారా, లేకపోతే వాళ్ళ సొంత వైఖరిని బట్టి ఇచ్చారని చూసి అప్పుడు అంచనాకు రావటం తప్ప ఇప్పుడు వాళ్ళకి మన ఉద్దేశాలు అంటగట్టి ఆయన ఉండాలి ఈయన ఉండాలని మేము చెప్పగలిగిన స్థితిలో లేము. వాళ్ళు let them submit a report, అప్పుడు తర్వాత అది ఆలోచించవచ్చు. మేము ఎవరికి వ్యక్తులకు సర్టిఫికేట్ ఇవ్వదలుచుకోలేదు, అట్లానే ఆయన పనికిరాడు ఈయన పనికిరాడు అని కూడా మేము ప్రస్తుతం చెప్పదలుచుకోలేదు. చూద్దాం, సిట్ ఒకటి వేసింది ఉన్న పరిస్థితుల్లో అన్ని పార్టీలు సంయమనం పాటించాలి. సిట్టు నివేదిక ఇచ్చేంత వరకు మౌనంగా ఉండి తోడ్పడాలి తప్ప ఈ లోపల ఇంకాస్త ఉద్రిక్తతలు పెంచే విధంగా మాట్లాడటం అది ఏ రకంగానూ తగదని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, కేంద్రంలో మూడోసారి ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది. ఈ 100 రోజుల్లో రాష్ట్రానికి కేంద్రం ఒరగబెట్టింది ఏమీ లేదు, ఒక్క పైసా సహాయం చేయాల. అమరావతికి సహాయం చేస్తున్నట్టు బడ్జెట్లో చెప్పి ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ వాళ్ళని పంపించి అప్పు తీసుకోమంటున్నారు. అప్పు తీర్చే బాధ్యత ఎవరిది అంటే వాళ్ళు మధ్యవర్తులుగా ఉండి అప్పు ఇప్పిస్తారు. కేంద్రం సహాయం చేయటంలా మధ్యవర్తి రోల్ ప్లే చేస్తుంది, సహాయం అప్పు ఇప్పిస్తుంది. అప్పు చెల్లించే బాధ్యత 50 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వానికి అంటున్నారు. మరి ఆ భారం ప్రజల మీద కదా పడుతుంది. కేంద్రం సహాయం ఏమిటిలో? రాష్ట్రం మీద ప్రజల మీద భారం పడకుండా కేంద్రమే సహాయం చేస్తే అది మనకు మేలు జరుగుతుంది. బడ్జెట్లో ఇంత పెద్ద ఎత్తున వాగ్దానం చేసి చివరికి ఏనుగు సామెతలాగా తుస్సుమనిపిస్తే రాష్ట్ర ప్రజల మీద భారం వేయటం ఏ రకంగానూ దీన్ని సమర్థనీయం కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి పూర్తిగా రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధికి అవసరం నిధులన్నింటినీ కేంద్రమే భరించేటట్టు, వాళ్లే బాధ్యత తీసుకొని తిరిగి చెల్లింపులు చేసేటట్టుగా మాట్లాడాలి, దాన్ని రిప్రజెంట్ చేయాలని చెప్పని కోరుతున్నాము. వెనుకబడిన ప్రాంతాలకి నిధులు ఇస్తామని బడ్జెట్లో ప్రసంగంలో చెప్పారు. ఈ రోజు వరకు కనీసం దాని మీద ఏమీ మాట మంతి ఏమీ లేదు. ఒక పైసా కేటాయించలేదు, ఒక నివేదిక లేదు, ఒక కమిషన్ లేదు, ఒక పర్యటన లేదు. కేవలం ప్రజలను మభ్యపెట్టడానికి వెనకబడిన ప్రాంతాల నిధులు అని చెప్పడం తప్ప ఏమీ చేయటం లేదు. అందుకని ఈ కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండిస్తున్నాము. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో కూడా నాటకాలు ఆడుతుంది కేంద్రం. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ వైఖరికి తాళం వేస్తున్నది. స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ప్రైవేటీకరణ జరగకుండా చూస్తానని చెప్పాడు. మరి ప్రైవేటీకరణ జరగకుండా ఒక రూట్ మ్యాప్ను తయారు చేయాలి. ఆ రోడ్ మ్యాప్ని అమలు చేయటానికి ఒక ప్రభుత్వ స్థాయిలో, రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలి, ఒక మిషన్ ఏర్పాటు చేయాలి. వాళ్ళు నిరంతరం వాళ్ళు కాపలా కాసి దాన్ని రక్షించాలి. ఆ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి అని చెప్పి మేము కోరుతున్నాము. ఈ 100 రోజుల పరిపాలన రాష్ట్రంలో నేను మారాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మేము మార్చి చూపిస్తామని మంత్రులందరూ చెబుతున్నారు. కానీ ఆచరణలో ఆ మార్పు కనపడటం లేదు. ప్రజలు ఆశించిన విధంగా మార్పు లేదు. ఈ రోజు వరకు కూడా ఇసుక దందా కొనసాగుతున్నది. ఉచిత ఇసుక అనేటువంటి విధానం అమల్లో రాలా. గత ప్రభుత్వాల కన్నా ఇంకా రేటు పెరిగింది.
ఈ రకరకాల పేర్లతో స్థానిక పెత్తందారులు, స్థానిక ఎమ్మెల్యేలు దీని మీద ఆధిపత్యం కోసం పోటీలు. ఇంతకుముందు ఆ ప్రభుత్వంలో ఆ ఎమ్మెల్యేలు పెత్తనం చేసి ఇప్పుడు వచ్చి ఈ ఎమ్మెల్యేలు పెత్తనం లాక్కొని పెత్తనం చేస్తున్నారు. తేడా అంతే, ఒకరు పోయి ఇంకొకరు వచ్చారు ఆ స్థానంలో. ఇసుక మీద దందా, మద్యం మీద దందా అంతే. మార్పు అవినీతి ట్రాన్స్ఫర్లకి లేకపోతే అధికారులకి అపాయింట్మెంట్స్కి పెద్ద ఎత్తున ముడుపులు చేతులు మారుతున్నాయి. దీనికి మార్పు లేదు. మరి మార్పు చూపెట్టాలంటే అవినీతి నిరోధించాలి, ఇసుక చేసిన వాగ్దానాలు అమలు చేయాలి. సూపర్ 6 ఎదురు చూస్తున్నారు జనం, ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని. ఒక పెన్షన్ తప్ప మిగతా ఏవి కూడా అమల్లోకి రాలేదు. మరి చేసిన వాగ్దానాలు అమలు చేయకుండా మార్పు ఎలా సాధ్యం? కాబట్టి ఈ వాగ్దానాల అమలు మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించి మాటల్లో చెప్పే మార్పుని చేతల్లో కూడా చూపించాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే ఈరోజు ఈ ఇసుక ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయడానికి ప్రజల మీద భారం, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు. ఉపాధి లేదు వాళ్ళకి, అప్పులు పాలవుతున్నారు, అవస్థల పాలవుతున్నారు. అందుకని ఇసుక విధానాన్ని ఉచితంగా అందించాలి. ఇసుకని గతంలోలాగా ఉండకూడదు, దాని మీద ఆధిపత్యం, కంపెనీల ఆధిపత్యం ఉండకూడదు. 4వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళనకు మేము పిలిపించాం. అక్టోబర్ 4వ తేదీ ఈ ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలని కోరుతూ చేస్తున్నటువంటి ధర్నాలని, ఇతర ఆందోళన కార్యక్రమాలని జయప్రదం చేయాలని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వరదల్లో ప్రభుత్వం ప్రకటించిన సహాయం సంతృప్తికరంగా లేదు, కానీ ఆ సహాయం కూడా ఇప్పుడు అందటం లేదు. ముఖ్యంగా కౌలు రైతులకి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, కౌలు రైతులకే ఇస్తామని చెప్పారు. కానీ దాని మీద జీవో లేదు. చట్టమేమో యజమాని చెబితేనే ఇవ్వాలని ఉంది. మరి జీవో ఇవ్వకుండా కౌలు రైతులకు ఎలా వస్తుంది? కింద అధికారులు మాకు తెలియదు, మాకేం ఇన్స్ట్రక్షన్ రాలేదు అంటున్నారు. ఎక్కడా నమోదు చేయటల్లా, కార్డులు ఉన్న వాళ్ళకి కూడా పరిహారం ఇవ్వటల్లా, యజమాని పేరే రాస్తున్నారు. నష్టపోయింది కౌలు రైతులు, పరిహారం మాత్రం యజమానులకు పోతున్నది. అందుకని కౌలు రైతులందరికీ కూడా వరద సహాయం అందే విధంగా దానికి స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు ఇచ్చి అమల్లోకి తీసుకురావాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కౌలు రైతులు దీని మీద ఆందోళన చేస్తే అటు ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తే దానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి అసంతృప్తి ముదరక ముందే కౌలు రైతులకి న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈ వరదల సందర్భంలో మా కార్యకర్తలు వచ్చిన మరుసటి రోజు నుంచే ఎక్కడెక్కడ ఇబ్బందుల్లో, నీళ్ళల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు కూడా మా పార్టీ గారు, ముఖ్యంగా యూత్, స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా రంగంలో దిగి నడుము లోతు, మునక తల మన మెడ లోతు నీళ్ళల్లో కూడా దిగి, పడవలు లేవు, ప్రభుత్వం ఇవ్వలేదు, ప్రభుత్వానికి పడవలు అటువంటివన్నీ ఉన్నాయి అధికారులకి, కానీ చివరిదాకా కూడా పోయి వాళ్ళకి అవసరమైన సహాయ సహకారాలు అందించడానికి మా వాలంటీర్లు కృషి చేశారు. భోజనశాలలు చాలా మంచి పేరు భోజనశాలలకి వచ్చింది. అధికారులు సైతం భోజనశాలల్లోనే మేము నిర్వహించిన వాటిల్లోనే తిన్నారు అని అంటే వాటి ప్రతిష్ట ఏమిటో అర్థమవుతుంది. ఈ కార్యక్రమాలు అన్నింటిలో పాల్గొన్నటువంటి యూత్, స్టూడెంట్, వాలంటీర్ని, పార్టీ కార్యకర్తలందరినీ కూడా మా రాష్ట్ర కమిటీ తరఫున అభినందిస్తున్నాం.
వన్ టౌన్లో ఈ పక్షపాతం ఉండకూడదు, నిష్పక్షపాతంగా చేయాలి. కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చి నచ్చని వాళ్ళకి ఇవ్వకుండా ఉండకూడదు. వరద బాధితుల్లో ఏమాత్రం నీళ్లు టచ్ అయిన ప్రతి ఇంటికి సహకారం అందించాలి. వాళ్ళు పార్టీలకు అతీతంగా వచ్చారు రోడ్డు మీదకి, బాగా ఆందోళన పడి వచ్చారు. మరి అంత స్థితిని ఎందుకు తెచ్చుకున్నారు? దానికి బాధ్యులైన అధికారుల మీద చర్య తీసుకోవాలి న్యాయంగా. ఎందుకంటే ప్రభుత్వానికి కూడా అప్రతిష్ట. మరి అప్రతిష్ట ఇచ్చే పరిణామాలను వాళ్ళు ఎందుకు చూస్తూ సహించాలని అడుగుతున్నాను. ఇప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి గారు సహాయం పంచడానికి వస్తున్నారని చెబుతున్నారు. ఈ సందర్భంలోనైనా ఈ లోపాలన్నీ సరిదిద్దేందుకు అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.
మందికి వరద ప్రాంతాల్లో చేయట్లేదు అనేది కూడా వినిపిస్తుంది. పూర్తిగా సమగ్రంగా జరగలేదు అనేది కూడా.
ఇప్పుడు టెక్నాలజీ మీద ఆధారపడితే ఇలాగ ఉంటుంది. చాలా మ్యాపులు ఉండవు. పూరుకి అడ్రస్సే ఉండదు. ధనికులకు ఉంటుంది మ్యాప్, పూరుకి ఎక్కడి నుంచి మ్యాప్ ఉంటుంది? ఆ కొండ కాలువ గట్ల మీద ఇల్లు వేసుకున్న వాళ్ళు, రోడ్లు పక్కన ఇల్లు వేసుకున్న వాళ్ళు, గవర్నమెంట్ మ్యాపింగ్లో చూస్తే అన్ని ఖాళీ స్థలాలు కనిపిస్తాయి. అందుకని వాటి మీద ఆధారపడి పోయి నేరుగా విజిట్ చేసి కళ్ళకు కనపడేటువంటి నష్టాన్ని అంతా కూడా అంచనా వేసుకొని వాళ్ళకి పరిహారం ఇస్తే న్యాయం జరుగుతుంది తప్ప మేము మ్యాపింగ్ చేస్తాము లేకపోతే ఇంకోటి చేస్తాము ఇది చేస్తామంటే టెక్నాలజీ మీద నెట్టేయటం అనేది సమంజసం కాదు.